రాష్ట్రం అప్పుల కుప్పగా మారిందంటూనే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇబ్బడి ముబ్బడిగా రుణాలు తెస్తున్నది. అలా గత మూడు నెలల్లోనే ఏకంగా పద్దెనిమిది వేల ఒక వంద కోట్లు అప్పు తెచ్చింది. ఇందులో ఆర్బీఐ నుంచి తొమ్మిది విడతల్లో పదిహేను వేల ఒక వంద కోట్లు, హడ్కో నుంచి మరో మూడు వేల కోట్లు సమీకరించింది. ఆర్బీఐ నుంచి ప్రతి విడతలో ఒక వెయ్యి కోట్లకు తగ్గకుండా నెలకు సగటున ఆరు వేల కోట్లకు పైగా రుణాలు తీసుకొచ్చినట్టు గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. ఈ లెక్కన రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి యాభై వేలకు పైగా అప్పులు చేయడం ఖాయంగా కనిపిస్తున్నది.
పదమూడు వారాలలో పదమూడు వేల కోట్లు చేసిండ్రు. జీతాలు ఏదెందుకు బాకీలే, బిల్లులు ఏదెందుకు బాకీలే. మరి రాష్ట్రం ఏ రకంగా మరి ముందుకు పోతుందో మాకు అర్థం కావడం లేదు. కానీ వారానికి వెయ్యి కోట్ల రూపాయలు బాకీ చేసిన తర్వాత రేపు ఈ రాష్ట్ర పరిస్థితిని ఆలోచన చేస్తేనే చాలా భయం అవుతా ఉన్నది. ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి ఈ రోజు ఆర్థిక పరిస్థితి రాష్ట్రంలో ఉన్నదో దీన్ని బట్టి చాలా స్పష్టమైతా ఉన్నది.
దీంతో ఇంత భారీగా రుణాలు తీసుకురావడం రాష్ట్రానికి ఏమాత్రం మంచిది కాదని ఆర్థిక నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ అప్పులను ఎలా తీరుస్తారని ప్రశ్నిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇంత భారీగా అప్పులు తెచ్చినప్పటికీ ఆ సొమ్మును దేనికి వెచ్చిస్తున్నారో ఎవరికీ అంతు చిక్కడం లేదు. రైతు బంధు పథకాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయని రేవంత్ సర్కార్ ఎంతో ఆర్భాటంగా చెప్పుకుంటున్న మహాలక్ష్మి పథకానికి నిధులు విదల్చడం లేదు. ఈ పథకం అమలు కోసం ప్రతి నెల దాదాపు మూడు వందల కోట్ల చొప్పున గత నెలల్లో ఆర్టీసీ యాజమాన్యానికి మొత్తం తొమ్మిది వందల కోట్లు చెల్లించాల్సి ఉండగా ఇప్పటి వరకు కనీసం వంద కోట్లు కూడా విడుదల చేయలేదని అధికారులు వాపోతున్నారు. దీంతో రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ నేతలు హామీ ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలు పూర్తిగా అటకెక్కే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.